Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా హెచ్సిఎల్ కంపెనీ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకుని వచ్చా. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు work from home job notifications అనమాట. ఇంకా లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్తే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి HCL walk in interview Noida for freshers apply right now. అంటే మనకు ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి హెచ్సిఎల్ నుంచి అయితే మనకు విడుదల చేశారు. అంతేకాకుండా ఫ్రెషర్స్ క్యాండిడేట్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే HCL walk in interview Noida అంటే మనకు ఆ ఇంటర్వ్యూ వచ్చేసరికి ఆన్లైన్లోనే అయితే మనకు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి కంపెనీకి వెళ్ళాల్సిన పని లేదు, జాబ్ అయితే మీరు చక్కగా ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు అనమాట. పొజిషన్ వచ్చేసరికి మల్టిపుల్ పొజిషన్స్, అంటే జాబ్స్ వచ్చేసరికి చాలా జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. వేరే వేరే వేకెన్సీస్లో అయితే ఉన్నాయి ఆ కంపెనీలో. ఇంకా కంపెనీ వచ్చేసరికి ఇంకా హెచ్సిఎల్ అనమాట. హెచ్సిఎల్ అనే కంపెనీ నుంచి మనకు ఈ నోటిఫికేషన్స్ అయితే విడుదల చేశారు. మీ యొక్క క్యాపబిలిటీని బట్టి మీరు దేంట్లో సూట్ అయితే దాంట్లోకైతే వాళ్ళు తీసుకెళ్తారనమాట. ఇంకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎనీ గ్రాడ్యుయేట్ can apply, అంటే ఏ గ్రాడ్యుయేట్ అయినా కంప్లీట్ చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. శాలరీ విషయానికి వచ్చేసరికి 3 నుంచి 6 ల్యాక్స్ పర్ యానం, అంటే ఒక సంవత్సరానికి మీరు 3 నుంచి 6 లక్షల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. జాబ్ టైప్ వచ్చేసరికి ఫుల్ టైం చేసుకోవచ్చు, లేదా మీకు కన్వీనియంట్గా పార్ట్ టైం కూడా చేసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసరికి నోయిడా ఇన్ ఇండియా, అంటే నోయిడాలోను లేదా ఇండియాలో కూడా మీరు జాబ్ చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే 3 ఇయర్స్ అంత అన్న లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా కంపెనీ ఓవర్ వ్యూ వచ్చేసరికి HCL Technologies is a top notch international IT services business company, business enterprises supplying a significance range of services along with software program improvement, individual employer process outsourcing and IT infrastructures manipulations. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఐటీకి సంబంధించిన, అంటే IT సర్వీసెస్కి సంబంధించిన బిజినెస్ అనమాట. అంటే కంపెనీ హెచ్సిఎల్ టెక్నాలజీస్కి సంబంధించి, అంటే ఆ కంపెనీకి సంబంధించింది సర్వీసెస్, బిజినెస్ కంపెనీ, బిజినెస్ ఎంటర్ప్రైజెస్కి సంబంధించింది అనమాట. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే సాఫ్ట్వేర్ డెవలపర్ అంటే మీకు తెలిసినవి ఏమేమి ఉండాలంటే సాఫ్ట్వేర్ డెవలపర్ తెలిసినా సరిపోతుంది. అందులో వచ్చేసరికి design, boom and input force software program packages ఇవి తెలిసి ఉండాలన్నమాట. ఇంకా రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి జావా, C++ or Python వీటిలో ఏది తెలిసినా సరిపోతుంది. ఒకవేళ టెక్నికల్ సపోర్ట్ అసోసియేట్కి సంబంధించిందనుకో, provide technical assistance and aid to clients, అంటే క్లయింట్స్తో ఉండాలి. ఇంకా diagnose and remedy technical troubles over the phone or email, అంటే ఏదైనా మీకు టెక్నికల్ ట్రబుల్స్ ఉన్నాయనుకో ఆ కస్టమర్కి ఫోన్ ద్వారా కానీ, ఈమెయిల్ ద్వారా కానీ, చాట్ ద్వారా కానీ, లేదా ఏదైనా డాక్యుమెంట్ రూపంలో కానీ క్లయింట్కి అయితే మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంకా రిక్వైర్మెంట్స్ కూడా అనమాట, ఎక్సలెంట్ వర్బల్ ఎక్స్చేంజ్ స్కిల్స్ ఉండాలి. ఇంకా లేదా డేటా అనలిస్ట్కి తెలిసిన వాళ్ళు, అంటే వేరియస్ పోస్టులు అన్నాం కదా దాంట్లో అనమాట, డేటా అనలిస్ట్కి కానీ లేదా నెట్వర్క్ ఇంజనీరింగ్కి సంబంధించి వీటిలలో ఏదున్నా పర్లేదు, మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా క్యాండిడేట్ ప్రొఫైల్ HCL walk-in ఇంటర్వ్యూకు వెళ్ళే ముందు education qualifications a bachelor or master diploma in computer science లేదా information technology engineering or a related subject, వీటిలలో ఏదైనా రిలేటెడ్ సబ్జెక్టులు ఉంటే మీరైతే ఆ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంకా ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. Fresh graduates and skilled to specialist are welcome to apply, అంటే ఏదైనా ఫ్రెషర్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు లేదా స్కిల్స్ స్పెషలిస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా స్కిల్స్ విషయానికి వచ్చేసరికి స్ట్రాంగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ టాలెంట్స్ ఉండాలి, టీం వర్క్ అంటే టీంతో సపోర్ట్ అవుతూ ఉండాలన్నమాట. అండ్ వెర్బల్ ఎక్స్చేంజ్ అబిలిటీస్ అవి క్రూసియల్ అంటే వెర్బల్ ఎక్స్చేంజ్ అయితే క్రూసియల్ అనమాట. ఇంకా how to apply, ఇంకా అప్లై చేసే ప్రాసెస్ వచ్చేసరికి candidate will go through the chain of reviews which includes technical assistant. ఇంకా ఈ మొత్తం అప్లై చేసే ప్రాసెస్ అనమాట. ఇంకా అప్లై చేసేటప్పుడు ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ మనకు ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్లో ఇస్తా, దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరైతే అప్లై చేసే ఫామ్కి అయితే వెళ్ళిపోతారు. అక్కడ వచ్చేసరికి మీ యొక్క డైరెక్ట్ రిజ్యూమ్ లేదా CV, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క సర్టిఫికేట్ కాపీస్ అప్లై చేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా మీరు అప్లై చేసినట్టే. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. అప్లై చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ఖచ్చితంగా అయితే మీరు అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.